కమేడియన్స్గా కెరియర్ని ప్రారంభించి స్టార్ కమేడియన్స్గా తమదైన హాస్యంతో ప్రేక్షకులందరినీ పొట్టచిక్కలయ్యేలా కడుపుబ్బ నవ్వించిన స్టార్ కమేడియన్స్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. వెండితెర మీద హాస్యం పండించడం అనేది మామూలు విషయం కాదు. తెర ముందు కూర్చొని చూస్తున్న ప్రేక్షకులకి హాస్యంని పండించి ముఖ్యంగా వాళ్ళ మొహాల్లో నవ్వుని అందులోనూ పగలబడి నవ్వేలా చేయడం అనేది అదొక గొప్ప కళ అని చెప్పాలి. అలా స్టార్ కమేడియన్స్గా మన తెలుగు చిత్రసీమ రంగంలో తరతరాలుగా తమదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించిన గొప్ప గొప్ప కమేడియన్స్ ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తారు పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన అప్పు చేసి పప్పు కూడు సినిమాతో మన తెలుగు చిత్రసీమ రంగానికి కమేడియన్గా పరిచయమై దాదాపు ఆరు వందలకి పైగా సినిమాలలో ఎన్నో పాత్రలు, ముఖ్యంగా స్టార్ కమేడియన్గా రాణించిన పొట్టి ప్రసాద్ గారు. ఈ గొప్ప కమేడియన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆ మాటకొస్తే ఈ కమేడియన్కి పరిచయం అవసరం లేదని నేను అంటాను. పంతొమ్మిది వందల యాభైలో అప్పు చేసి పప్పుకూడు సినిమాతో ఎన్టీఆర్ మరియు సావిత్రి వంటి వాళ్ళు కలిసి నటించిన సినిమాలో కనిపించిన ఆయన ఆ తర్వాత ముఖ్యంగా జంధ్యాల గారి దర్శకత్వం వచ్చిన సినిమాల్లో ఆయన మార్క్ కామెడీ టైమింగ్తో, ముఖ్యంగా డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించారు. అలాంటి పొట్టి ప్రసాద్ గారు ఇండస్ట్రీ నుండి కను అలాంటి పొట్టి ప్రసాద్ గారు కాలం చేసిన తర్వాత ముఖ్యంగా సినీ వారసులుగా ఎందరో అలాంటి పొట్టి ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఓ కమేడియన్గా భౌతికంగా మన నుంచి దూరమైనప్పటికీ అలాంటి స్టార్ కమేడియన్ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు ఆయన కుటుంబ సభ్యులు ఎవరు, ఇప్పుడు ఏమైపోయారు, ఎలా ఉన్నారో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవాల్సిందే. ముఖ్యంగా పొట్టి ప్రసాద్ గారి కొడుకు, అందులోనూ ఆయన మనవడి గురించి వెలుగులోకి వచ్చిన నిజం ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తోంది. ఆ వివరాల్లోకి వెళ్తే పొట్టి ప్రసాద్ గారు ఆ వివరాల్లోకి వెళ్తే పొట్టి ప్రసాద్ గారి అసలు పేరు కావివరపు ప్రసాద్. చూడటానికి పొట్టుగా కనిపించడంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కమేడియన్గా రాణిస్తున్న ఆయన్ని ఇండస్ట్రీలోని వాళ్ళు ముద్దుగా పొట్టి ప్రసాద్ అని పిలుస్తూ ఉండేవాళ్ళట. ఒక స్టేజీ ఆర్టిస్ట్గా, ఓ రంగస్థల నటిగా నా ఓ రంగస్థల నటుడిగా నాటకాలు వేసుకుంటున్న ఆయన అప్పు చేసి పప్పుకూడు సినిమాతో తెలుగు వెండితెరకి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఎన్నో సినిమాలు నటించినప్పటికీ ఆయన సినీ కెరియర్ని మలుపు తిప్పిన సినిమాలు ముఖ్యంగా జంధ్యాల మార్క్ సినిమాలు అని చెప్పాలి. అందులోనూ శంకరాభరణం, చంటబ్బాయి, శుభలేఖ, హాయ్ హాయ్ నాయక ఇలా జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన అన్ని సినిమాలలోనూ ఓ ప్రత్యేకమైన పాత్రలో ముఖ్యంగా కమేడియన్గా హావభావాలతో, డైలాగ్ డెలివరీతో అందరినీ కడుపుబ్బా నవ్వించారు. అలాంటి పొట్టి ప్రసాద్ గారు ఆయన కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే అనారోగ్య సమస్యలతో తన అరవై ఐదేళ్ల వయసులోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది.
మరి పొట్టి ప్రసాద్ గారి కాలాంతరం తర్వాత ఆయన కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులు ఏమయ్యారు అన్న వివరాల్లోకి వెళ్తే పొట్టి ప్రసాద్ గారి భార్య పేరు రాజ్యలక్ష్మి. ఆవిడ వయసు నేటికి తొంభై ఒక్క ఏళ్ళు. ఇంకా పొట్టి ప్రసాద్ రాజ్యలక్ష్మి గారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అతడి పేరు జగన్నాథరావు. అయితే తన తండ్రి నటుడుగా రాణిస్తున్న రోజుల్లోనే పొట్టి ప్రసాదరావు గారి కొడుకైన జగన్నాథరావు గారికి కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని చాలా కోరికట. ముఖ్యంగా మ్యూజిషియన్ అవ్వాలని ఎందరో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర శిక్షణ తీసుకుని పలు సినిమాలకి సంగీతం కూడా అందించి అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా కూడా పనిచేయడం జరిగిందట. కాకపోతే తన తండ్రి అయిన కమేడియన్ పొట్టి ప్రసాద్ గారికి తన కొడుకుని ఇండస్ట్రీలోకి తీసుకురావడంపై పెద్దగా ఆసక్తి లేకపోవడంతో కొడుకుని ఇండస్ట్రీ వైపు తీసుకురాలేదు. ఇక తన తండ్రి పోయిన తర్వాత పొట్టి ప్రసాదరావు గారి కొడుకైన జగన్నాథరావు తన తండ్రి కట్టించిన ఇల్లు ముఖ్యంగా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఓ ప్రభుత్వ ఉద్యోగిగా రాణిస్తున్నారు. జగన్నాథరావు గారికి భార్య మరియు కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు రాజేశ్వర ప్రసాద్, కూతురు పేరు శ్రీరమణి. ఇక సినిమా రంగంలోకి మ్యూజిషియన్ గా రాణించాలి అని అనుకున్నప్పటికీ తండ్రి ప్రోత్సహించకపోవడంతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేకపోయాడు. కానీ అక్కడితో ఆగిపోయింది పొట్టి ప్రసాద్ గారి వారసత్వం అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే పొట్టి ప్రసాద్ గారి మనవడు ఎవరు, అతడు ఎంతటి టాలెంటెడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. పొట్టి ప్రసాద్ గారి మనవడి పేరు రాజేశ్వర ప్రసాద్. ఈ అబ్బాయి ఎంత టాలెంటెడ్ అంటే చెన్నైలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇప్పటికే సింగర్ గా ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ మంచి గుర్తింపు. అందులోనూ కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకోవడం మాత్రమే కాదు, కీబోర్డ్ ప్లేయర్ గా కూడా రాణిస్తున్నాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే the singing reality shows లో ప్రతిష్టాత్మకమైన రియాలిటీ షోగా ముఖ్యంగా సింగర్స్ ఎంతో మంది సింగర్స్ ని మన తెలుగు వెండితెరకి పరిచయం చేసిన గొప్ప ప్రోగ్రాం అయిన పాడుతా తీయగా షోలో పాల్గొని సింగర్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు మన పొట్టి ప్రసాద్ గారి మనవడు అయిన రాజేశ్వర ప్రసాద్. అతనికి మొదటి నుంచి సంగీతం అంటే చాలా ఇష్టమని, ప్రస్తుతానికి బీటెక్ చదువుతున్నప్పటికీ తాను కూడా సింగర్గా ఇండస్ట్రీలో అడుగు పెట్టాలని అనుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక అతడు పాడుతూ ఉంటే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. నేటి సింగర్స్ ని తలదన్నే విధంగా ఎంతో గొప్పగా పాడుతున్నాడు. ఏమో చెప్పలేము, త్వరలోనే పొట్టి ప్రసాద్ గారి మనవడు తన తాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వెండితెర మీద నటుడిగా కనిపించకపోయినప్పటికీ తెర వెనకాల ఓ స్టార్ సింగర్గా రాణిస్తాడనే అనుకోవాలి ఇతడి టాలెంట్ని గనక చూసినట్లయితే. ఈ మధ్య కాలంలో ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మనకు తెలియని ఒకప్పటి గొప్ప సినీ నటుడు, కమేడియన్ అయిన పొట్టి ప్రసాద్ గారి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఈ విషయం లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.